విడాకులు తీసుకున్నాం, మా పిల్లవాడికి కర్మభ్రష్టత్వం కలగకుండా మార్గం ఏమిటి? మనం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే అసలు విడాకులే తీసుకోకుండా కర్మభ్రష్టత్వం పట్టకుండా అంత ధర్మాన్ని పాటిద్దామనే ఉద్దేశం ఉంటే ఉండొచ్చు. కానీ వాళ్ళ సమాజం సరిగా లేదు కాబట్టి చాలా ఎక్కువగా చిన్న చిన్న విషయాలు కూడా ఇరిటేట్ అయిపోయి విడాకుల దాకా వచ్చే పరిస్థితి వచ్చింది. మోసపూరితమైన వాతావరణం ఉభయపక్షాల్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ మీరు అడిగింది చాలా బాగుంది. కర్మ కర్మభ్రష్టత్వం అనేవి ఏమిటంటే పిల్లవాడికి ఉపనయనం, ఉపనయనం తర్వాత వివాహం, వివాహం తర్వాత వాడి నిత్యకర్మానుష్ఠానం, వాడు పరంపరగా వచ్చేటువంటి ఏదైనా కుటుంబ సంబంధమైనటువంటి ఆధ్యాత్మిక వైదిక కార్యక్రమాలను పాటించడం, అలాగే ఇంకా వాడికి అవకాశం ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రుల యొక్క అంత్య అంత్యేష్టులు చేసి ఆ తర్వాత వాడు చక్కగా ప్రతి సంవత్సరం వాళ్ళ యొక్క ప్రత్యాబ్దికాలు నిర్వహించడం, ఇట్లాంటి కర్మకాండంతా కూడా శాస్త్రీయంగా పాటించాలి. సహజంగా విడాకులు తీసుకున్నాక తండ్రి తల్లి ఇద్దరు ఎక్కడున్నారనే విషయం పిల్లవాడికి కనుక తెలిస్తే, వాళ్ళ మీద అవగాహన నడుస్తూ ఉంటే మనం విడాకులు తీసుకున్నప్పటికీ కూడా అనే ఒక ఉద్దేశంతో విడాకులు తీసుకున్న వాళ్ళు ఆ పిల్లవాడికి నాన్న నీ తండ్రి అక్కడ ఉన్నాడు కాబట్టి రేపు పొద్దున అతనికి ఏదైనా అయితే అతని కర్మకాండ నువ్వే చేయాలి అనేటువంటి అంశాన్ని ప్రస్తావన చేయాలి. అలాగే ఈ సంబంధం అలా రిలేషన్ తెలిసినప్పుడు అక్కడ ఆ తండ్రి తాలూకు ఏదైనా పురుళ్ళు మైళ్ళు వస్తే వాటిని వీడు అనుష్ఠిస్తూ ఉండాలి. తెలియకపోతే దోషం లేదు, తెలియని మహిళలు పట్టవలసిన అవసరమే లేదు, వాటి గురించి సంబంధం లేదు. చాలామంది అంటూ ఉంటారు మహిళ తెలిస్తేనే పట్టాలి, తెలిస్తేనే పట్టాలి. గ్రహణం కానీ మైల కానీ మనకి గోచరమైనప్పుడే, శ్రవణమైనప్పుడే వాటినన్నింటినీ కూడా మనం అనుష్ఠిస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ ఆ తండ్రి తాలూకు విషయాలు అంటే ఆ తండ్రి ఉన్నాడా లేదా అనేటువంటి ఒక మానసిక ఒక ఎంక్వైరీ ఒకటి పెట్టుకుని కూర్చోవడం. ఒకవేళ ఫ్యూచర్లో అతను కనుక గతిస్తే విడాకులు తీసుకున్నప్పటికీ కూడా ఆ కర్మకాండ ఆయన కూడా చేయాలి. ఎందుకంటే తల్లి దగ్గర పెరుగుతున్నాడు పిల్లాడు, తల్లికి కర్మకాండ చేస్తాడు కరెక్టే, తండ్రికి ఏదో కోపం వచ్చి దూరంగా వెళ్ళిపోతాడు విడాకులు ఇచ్చేసేసి. ఈ పిల్లవాడు తండ్రికి సంబంధించినటువంటి కర్మకాండ చేయాలా చేయక్కర్లేదా, ఉన్నట్టా లేనట్టా అనేటువంటి సందిగ్ధావస్థలో పడతాడు. ఈ తండ్రికి ఈ పిల్లవాడికి భౌతికమైనటువంటి సంబంధం పద్నాలుగు సంవత్సరాల వ్యవధి కనుక నడిస్తే తండ్రి మరి లేనట్టు ఉన్నట్టు కన్ఫ్యూజన్ ఉంటుంది. కొంతమంది ఉన్నాడండి అని చెప్పే పరిస్థితులు ఉంటాయి, పలానా రోజు పలానా చోట ఉంటున్నాడు, ఇది ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది. అప్పుడేం చేయక్కర్లేదు. ఎంక్వైరీ చేసినా కానీ తెలియని పరిస్థితుల్లో ఉంటే కర్మకాండ చేయాలి, తండ్రి లేడనుకుని. ఇక్కడ విడాకులు తీసుకుని వేరే చోటుకి వెళ్ళిపోయాడు, ఉన్నాడు అనుకోవాలా లేడనుకోవాలా? అలా పద్నాలుగు సంవత్సరాల వ్యవధి కనుక గ్యాప్ వస్తే కర్మకాండ చేయమనుంది. పద్నాలుగు సంవత్సరాల వ్యవధి వస్తే చిన్నప్పుడే విడాకులు తీసుకున్నారనుకోండి, పిల్లవాడికి ఇరవై నాలుగు అంటే సుమారుగా కుర్రవాడికి ఆ తండ్రికి నలభై ఐదు యాభై ఉంటాయి. అక్కడ విడాకులు తీసుకున్న కర్మకాండ చేసేంత పరిస్థితిగా కనపడదు, సందిగ్ధావస్థ, శాస్త్రదూరమైన అంశం. ఇలాగా తండ్రి కనుక ఎక్కడున్నాడో తెలియని అంశం జీవితాంతం అట్లా మిగిలిపోతే ఇప్పుడు ఉన్నట్టా లేనట్టా, సరే తెలియదు కాబట్టి కర్మకాండ చేయకపోవడం అనేది తప్పులేదు. కానీ ఒకానొక సందర్భానికి వచ్చేసరికి ఒకవేళ తల్లే గతిస్తుంది అనుకుందాం. తల్లి గతిస్తే తల్లికి కర్మకాండ చేస్తూ మరి ఆ తండ్రి ఉన్నాడా లేదని ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత ఉంది. ఎంక్వైరీ చేసినా కానీ తెలియని స్థాయిలో ఉంది. ఏం చేయాలి? ఏ మీరు ధర్మం చెప్తున్నారు కరెక్టే, వాడు విడాకులు తీసుకున్నాడు, మూర్ఖంగా వెళ్ళిపోయాడు, పిల్లవాడిని కని అట్లా వదిలేసి వెళ్ళిపోయాడు, వాడు ఎక్కడున్నాడో కూడా తెలియదు, మరి ఏం చేయాలి అంటే తెలియదు కాబట్టి దోషం లేదు. కానీ తెలియదు కాబట్టి దోషంతో వీడు ఎన్నాళ్ళు ఇట్లా ఉంటాడు? పిల్లవాడు చిన్నప్పుడు తండ్రి వెళ్ళిపోయాడు, నలభై వచ్చేసింది, యాభై వచ్చేసింది, అరవై వచ్చేసింది, పిల్లవాడికి తండ్రి ఉన్నట్టా లేనట్ట? తండ్రికి కర్మకాండ చేయాలా చేయట్లేదు? పద్నాలుగు సంవత్సరాలు వ్యవధి దాటితే చేయాలని ఉంది కదా. ఒకటి ఇక్కడ అడ్రస్ కానీ తెలిస్తే ఎంక్వైరీ చేసుకుంటాం, ప్రాబ్లం లేదు. అడ్రస్ తెలియని పరిస్థితుల్లో ఏం చేయాలి? ఇలాంటి సందర్భాలు ఒకటి. ఇంకో రెండో సందర్భం వస్తుంది. ఆ నా చిన్నప్పుడు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు, వీరికి నేను కర్మకాండ చేయడం ఏంటి అన్నాడు అనుకోండి, బుద్ధిమంతుడే, కానీ ఆ విషయంలో ఏదో కొంచెం మనసు వికలమైంది. వాడు ఇంక తల్లిదండ్రులు అనేసరికి నన్ను వదిలేసి వెళ్ళిపోయాక ఇంక వీళ్ళకి నేను కర్మకాండ చేయడం ఏంటి? ఒకవేళ తండ్రి దగ్గర పెరుగుతూ తల్లికి చేయకపోయినా, తల్లి దగ్గర పెరుగుతూ తండ్రికి చేయకపోయినా అక్కడ సమస్య వస్తుంది. ఇలాంటి సందర్భాలకి సుమారుగా ఇరవై సంవత్సరాల క్రితం పెద్దల్ని కొందరు ఆశ్రయించారు. అప్పట్లో ఇట్లా జరిగింది ఏం చేయాలి అని. అతఃపూర్వం నేను చదువుకున్న రోజుల్లో పెద్దలు ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు, చిన్నప్పుడే పిల్లవాడు చనిపోతే ఆ అమ్మాయికి వివాహం చేద్దామా అనేటువంటి సందర్భం వచ్చినప్పుడు, అంటే ఆ పిల్లవాడి తండ్రి చిన్నప్పుడు చనిపోయాడు, పిల్లవాడికి ఒక సంవత్సరం వయసు అప్పుడు, ఒక సంవత్సరం వయసు అప్పుడే విడాకులు తీసుకుని వెళ్ళిపోయాడు. ఒకడు మూర్ఖంగా, ఒకటి చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఇట్లా సందర్భాలు వచ్చినప్పుడు రెండో పెళ్లి చేయాల్సి వస్తే ఇప్పుడు వాడు ఉన్నట్టు లేనట్టు రెండూ తెలియకుండా ఉన్నాయి. ఈ పిల్లవాడి లైఫ్ కర్మకాండ విషయంగా మరి తేడా వస్తుంది. ఏం చేయాలి అంటే తెలిస్తే, ఒకవేళ తండ్రి చచ్చిపోయాడయా అని తెలిస్తే వెంటనే వెళ్ళి కర్మకాండ చేసి వస్తాం. ఒకవేళ వెళ్ళాం, అతను ఏదో రెండో వివాహం చేసుకుని ఉండొచ్చు, అక్కడ అక్కడ నువ్వు రావద్దయ్యా అంటారు. అన్నప్పుడు వెళ్ళి కర్మకాండ చేయడం లేదు. అప్పుడు పాలాస దహన విధానం ఉంది. పాలాస సమిధ తీసుకొచ్చి దాన్నే పాలాశ కట్టినే ఆ తండ్రిగా భావం చేసి దానికే కర్మకాండ చేస్తారు. అలా చేసి ఆ కర్మభ్రష్టత్వాన్ని తొలగించుకోవచ్చు. ఒకవేళ వాళ్ళు రావద్దంటే, వాళ్ళు రమ్మంటే వెళ్ళి చేసి రావచ్చు. కానీ ఒకవేళ అసలు అడ్రస్ తెలియలేదు, ఎన్నాళ్ళు ఆగాలి? శాస్త్రంలో మరి పద్నాలుగేళ్ళు బాంధవ్యాలు లేనప్పుడు తండ్రికి సంబంధించి కర్మకాండ చేసేమని ఉందిగా, మరి చేసేయాలా? తండ్రిని చూడలేదు, తండ్రి ఉన్నాడో తెలియదు, ఎక్కడున్నాడో తెలియదు, ఏంటో తెలియదు, కేవలం ఎవరిదో గాలి వార్త ద్వారా ఉన్నాడో తెలుస్తుంది కాబట్టి ఆగుతాం అన్నాడని సరే, అది కూడా తెలియకపోతే ఏం చేయాలి? ఇలాంటివి సంక్రమిస్తాయి. ఒకవేళ వాడికే నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోయిన వాడిని నేను కర్మకాండ చేయాలి, నా కొత్తగా ఈ బాంధవ్యం ఎందుకు అనే పిల్లవాడి కనుక వికలం వస్తే కనుక కర్మభ్రష్టుడు అవుతాడు. ఈ కర్మభ్రష్టుడు అయితే కనుక పితృదోషాలు స్టార్ట్ అవుతాయి. ఈ విడాకుల మూలంగా పితృదోషాలు వస్తూ ఉంటాయండి. ఇలాంటి సందర్భంలో ఈ మధ్యకాలంలో మనం మూడు నాలుగు వీడియోలు చేశాం దీని మీద. అది చూసిన వాళ్ళు చాలా ప్లీజ్ అయ్యి ఇవి కూడా కాస్త క్లియర్ చేయండి మరి పిల్లలకి ఎట్లాగా అని దాని మీద అడిగారు. సరే, కొన్ని కొన్ని అంశాలని గతంలో నేను చిన్నప్పుడు పెద్దల దగ్గర ఉంది, ఇట్లా సందర్భం వస్తున్నప్పుడు ఆ పిల్లవాడిని దత్తత ఇచ్చేసేయండి అయ్యా, ఇంకా వాడికి జనకస్థానం సంబంధం వైపు కర్మకాండతో సంబంధం లేకుండా పోతుంది. ఈ కర్మకాండ దత్తత తీసుకున్న వాడికే చేస్తారు అని చెప్పేసి తండ్రి నుంచి తల్లి విడిపోయినా, తల్లి నుంచి తండ్రి విడిపోయినా ఆ పిల్లల్ని దానం ఇచ్చేసేసి దత్తత ఇచ్చేసి, మగపిల్లవాడి విషయం ప్రధానం, ఆడపిల్లకి దత్తత ఇవ్వడం అక్కర్లేదు, ఇవ్వకూడదు కూడా. అలాగా చేసేసి చేసుకోమని పెద్దలు చెప్పగా ఉంది. ఇది ధర్మశాస్త్ర గ్రంథాలు దాన్ని మరి సపోర్ట్ చేస్తాయా చేయవా అంటే కొంత వ్యవస్థని ఇక్కడ జరుగుతున్న అంశాలని కొన్ని గ్రంథాల్లో ఉటంకించలేదు కాబట్టి అందులో ఉన్నటువంటి ధర్మశాస్త్ర అంశాలని ఇక్కడ అన్వయం విడిగా మనం చేసుకుంటూ వెళ్ళి దాన్ని చేస్తే పెద్దలందరూ కూడా పూర్వం నా చిన్నతనంలో నేను సుమారుగా జ్యోతిషం ప్రారంభం చేసిన కొత్తల్లో విన్నమాట ఇది. అప్పట్లో ఒకళ్ళకి ఇట్లా చేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చినప్పుడు, అలాగే ఆ తర్వాత కూడా పెద్దలు దీన్ని అంగీకరించింది. సరే, గ్రంథస్థంగా ఉండేటువంటి అంశాలు మాత్రం కావు ఇవి. కాబట్టి వీటిని మనం చాలా సూక్ష్మమైన దృష్టితో ఆలోచిస్తే పెద్దలు చెప్పే మాటల్లో దీన్ని అంగీకరిస్తారు. కరెక్టే, వాడి తండ్రి వెళ్ళిపోయాడు అన్నాడు తెలియదు, వెళ్ళిపోయాడని తెలియక కర్మకాండ వేస్తే పొరపాటున వచ్చాడంటే కష్టం. లేదు, వాడు వెళ్ళిపోయాడు కాబట్టి ఈ పిల్లవాడికి యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వచ్చాక కూడా ఇంక తండ్రి ఉన్నాడని ఊహతో ఉంటే మంచిదే, ఉంటే మంచిదే. అరవై ఏళ్ళు వచ్చిన వాడికి తండ్రి ఉండడం మంచిదే, డెబ్బై ఏళ్ళు వచ్చిన వాడికి తల్లిదండ్రులు ఉండడం మంచిదే. కానీ ఉన్నట్టా లేనట్టు తెలియకుండా కర్మకాండ చేయకుండా ఎటుకాకుండా కర్మభ్రష్టత్వం బట్టి ఆ తర్వాత ఎట్లాగా తెలియదు కాబట్టి చేయక్కర్లేదు అన్నావా? పద్నాలుగు సంవత్సరాలు ప్రత్యక్ష సంబంధం బాంధవ్యాలు చేసేమనుందిగా ధర్మశాస్త్రంలో, దాన్ని ఏం చేస్తావు? వాక్యాన్ని ఒక వాక్యం మీద ఒక వాక్యం తర్కం పుట్టిస్తా చెప్తే వ్యవస్థని క్లియర్ చేయవు. అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఆ చిన్నపిల్లాడిని దత్తత ఇచ్చేస్తే వాడికి ఆ తండ్రి ఉన్నాడా లేదా అనే స్పర్శ కూడా అక్కర్లా. ఫ్యూచర్లో వీడి బుద్ధి మారినా ఏంటా ఆ తండ్రికి నేను చేసేది, నాకేమైనా చేశాడా తండ్రి, ఇప్పుడు నేను కర్మ చేయడం ఎందుకు అనే మాట అనకుండానే సరిపోతుంది. ఒకవేళ వాడు తల్లి తండ్రి దగ్గర పెరుగుతూ తల్లికి చేయాల్సిన పరిస్థితి వస్తే, ఒకవేళ తల్లి కనుక మరి ఉందో లేదో తెలియని పరిస్థితి వస్తే, ఎక్కడుందో తెలియని పరిస్థితి వస్తే అప్పుడు ఏమిటి? వీటికన్నిటికీ కూడా మనం ఆ కర్మత్వం కర్మ సిద్ధి కోసం చెప్పేసి పిల్లవాడిని దత్తత ఇచ్చేసేసి వాడికి తర్వాత ఆ ఉపనయనాదులోని కూడా దత్తతండ్రి ద్వారా చేస్తూ వెళ్ళిపోతే ఈ జనకస్థానం తల్లిదండ్రులతో ఇంకా సంబంధం లేదు కాబట్టి వాళ్ళు ఎట్లా విడాకులు ఇచ్చి వెళ్ళిపోతున్నారో ఈ పిల్లవాడికి కూడా తల్లిదండ్రులతో విడాకులు ఇచ్చేసినట్టు అవుతుంది. అప్పుడు ఇబ్బంది లేకుండా ఉంది. ఇవన్నీ కూడా నలుగురిలో కూర్చుని చర్చించేవి కాదు. చర్చ చేస్తే ఎవరికి వాళ్ళు యుగోతో పెద్దలు సరైనటువంటి మార్గంలో సూక్ష్మంగా ఆలోచించరు. కానీ నా చిన్నతనం నుంచి నేను పెద్దవాళ్ళ దగ్గర విన్న మీదట చూసిన మీదట సూక్ష్మంగా ఆలోచిస్తే ఇది ఖచ్చితమైన అంశంగానే అనిపించింది. దీని మీద ఎవరైనా పెద్దలు కనుక ఇంకా విమర్శగా స్పర్శిస్తే దాన్ని స్మరించి దానికి ఒక విధానం కనుక చెప్తే వీటిని పాటించండి. ఏదైనా కర్మకాండ చాలా విశేషం. ఇవాళ జాతకాలు చూసి చాలామంది మాకు పితృదోషాలు కలిగినాయి, అటెళ్ళండి ఇటెళ్ళండి పూజలు చేసుకోండి అని చెప్తుంటే చాలామంది కన్ఫ్యూజన్ స్టేట్లో తిరుగుతున్నారు. అలా కన్ఫ్యూజన్ స్టేట్లో సంచారం చేయడం కంటే కూడా మరి మీరందరూ కూడా ఒకే విధానాన్ని అనుష్ఠించి ఆ పిల్లవాడికి కర్మకాండ దోషం లేకుండా చక్కగా దానం ఇప్పించేసి దత్తత ఇప్పించేసేసి దత్తత శాస్త్రీయంగా ఆ చక్కగా ఇంట్లో వేరే వాళ్ళకి, మీ కుటుంబీకులకి, మీ గోత్రికులకి ఎవరికో ఒకరు దానం ఇప్పించేసేసి ఆ దత్త కార్యక్రమం పూర్తి చేసి ముందు వెళ్తే బాగుంటుంది అనేది శాస్త్రీయ అంశంగా గోచరిస్తుంది. స్వస్తి.